హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదండి. ఇవాళ అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఏమైనా తప్పులు జరిగితే క్షమించండి. కేదారేశ్వర వ్రతము. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. బోలాశంకరుడు అయిన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాలు అపా వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనసులో గల కోరికలను ఆయనకి నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలన శివుని శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయ్యింది. ప్రథమ గణాలు కైవల నీరాజాలతో అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, పరమేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర గరుడ కిన్నెర గణాలు, నారద తుంబురులు, యక్షగంధర్వులు, ప్రథమ గణ ప్రమద గణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి భృంగి బాగా ఆలోచించి అపూర్వం అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్నవారంతా ఆనందపరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారాలు చేశారు. తనని ఒక్కదానిని వేలివేసిన వెలివేసినట్లుగా వదిలి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అంతా శివుని చుట్టూ చేరడం పార్వతి మనసుకి కష్టం కలిగించింది. అసలు దీనికంతటికీ కారణం ఏమిటని పార్వతి శివుడిని ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించి భక్తులు నీ వలన ఏమో ప్రయోజనాలు లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు. పార్వతికి పరమేశ్వరుడికి ఇల్లాలినైనానని ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. బోలాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పే పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనిని కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికలను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి. ప్రతిష్టా ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి తన కోరికను పరమేశ్వరునికి నివేదించుకుంటూ కేదార వ్రతము చేసి శివునిలో సగభాగ శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది. దీనినే కేదారేశ్వర వ్రతం, కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు, మూడవ సోమవారం కార్తీక సో కార్తీక పూర్ణిమ ప్రసిద్ధమైనది, సిద్ధి ప్రదాయకమైనది. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబం కథ చెబుతాను విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికిద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి. కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దౌర్భాగ్యంగా ఉండేది. బ్రతుకుతూ ఉండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకువచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవితం సాగిస్తుండేది. భగీరథి, భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు క్రింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువగా వచ్చింది. అదంతా కేదారేశ్వర కరుణాకటాక్షమే అని గ్రహించారు ఆ ఆడపిల్లలు. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగినంత సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవదేవుడు కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అన్నారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటాం అన్నారు అక్క చెల్లెళ్ళు. తల్లిదండ్రులు అంగీకరించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసుకు తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించు. ఈ మర్రి కాయలనే ఈ మర్రి కాయలనే వక్కలని అనుకో. ఈ మర్రి పళ్ళనే బూరెలు అని భావించు, స్వీకరించు. ఈ మర్రి ఊడలే తోరణాలనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తర్వాత పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తన పుట్ ఆ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్యాందనాలు పొందారు. పెరిగాయి.
నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతులైన కుమార్తెలు ఆ పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, పరమడ పడమర దిక్కు నుండి మరొకరు వచ్చి చిన్న అమ్మాయిని తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకుని తీసుకువెళ్లారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడు వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తు తగిన విధంగా చేసుకుందాం అని తల్లిదండ్రులు ఒప్పించి పట్టుతోరణాలు పాతవన్నీ తీసేసి పెరట్లో కాకర పొద మీదకి విసిరేశారు. బంగారు తోరణాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నారు. దర్పం బాగా ఉంది తోరణాలు చేయించి, కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తగ్గిపోయాయి. పేదరికంతో మళ్ళీ బ్రతుకు దుర్భరమయ్యింది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగ కాసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారికి ఇచ్చి నూకలేమైనా తీసుకురా అన్నది. గంజి కాచుకుని తాగుదామని చెప్పి పంపించింది. వాటిని తీసుకెళ్లి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమలాడాడు. ఈ చేదు కాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలిచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకి పులుసు పెట్టమని చెప్పి ఇచ్చాడు. ఆమె కాకరకాయను కోయగానే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి. ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకుని నూకలుకొని వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి. నువ్వు నీవు ఎక్కడికి నీకు ఎక్కడివి అని అడిగాడు. మా పెరట్లో చె చెట్టుకి కాసినాయని చెప్పాడు. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నాడు శెట్టి. బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టుకున్న కాయలన్నింటినీ ఆ శెట్టికే అమ్మాడు. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళ వాళ్ళని కష్టపెడుతోంది. వాళ్ళకి ఏం చేయాలో పాలు పోవడం లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుని పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకురమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతోనే బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకరు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకువెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల తొలిచి దాని నిండా వరహాలు పోసి ముచ్చి ముచ్చిక పెట్టి బిగించి దానిని తమ్ముడికిచ్చి, దీన్ని తీసుకువెళ్ళి ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఒక పూటన్నా గడుపుకోవచ్చని అనుకుంటే గ్రద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముడిని చూసి వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముడి ఇంట్లో తీసుకువెళ్ళింది. యోగక్షేమాలు అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దానిని సరిపెట్టుకుందామనుకు వెళ్తుంటే గ్రద్ద దాన్ని కూడా తన్నుకుపోవడం మొదలైన వాటి వివరాలు చెప్పాడు. చెప్పిందంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలి జోడులో మాణిక్యాలు పోసి కుట్టించి వాటిని తన్ తమ్ముడికి ఇచ్చి వీటిని ఇంటికి తీసుకువెళ్ళే వరకు ఎక్కడా విడవద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్ద అక్కలాగే ఉత్త చేతులతోనే పంపుతోంది అనుకొని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన సద్ది మూటలను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు విప్పవద్దను అనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు. భగీరథయ్య తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయలు అమ్మకి ఇచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసంలో వచ్చింది. కార్తీక నోము సన్నాహం చే తమ్ముణ్ణి కార్తీక నోములు ప్రతి ఏటాలా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోములు చాలా గొప్పగా బంగారు తోరణాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కకు తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందున వలనే వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బులు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబం సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవతారాధనలో భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతం మనకి సూచిస్తుంది. ఇరవై ఎనిమిదవ రోజు కార్తీక కార్తీక పురాణం సమాప్తం. సో ఏవైనా తప్పులు జరిగితే క్షమించండి. భక్తికి మాత్రమే ఇంపార్టెంట్ పూజలకి. మనం ఎంత ఆడంబరంగా చేసాము, ఎంత బంగారంతో చేసాము, ఎంత వైభవోపేతంగా చేసాము అన్నది కాదు. ప్రతి పూజలో కూడాను మనకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే భక్తి. ఇప్పుడు ఏ పూజ చేసినా సరే చాలా గ్రాండ్గా చేసాము, అది పెట్టాము ఇది పెట్టాము అనేది కాదు. దేవుడికి అన్ని నైవేద్యాలు పెట్టాం, ఇంత బంగారం పెట్టాం, ఇంత అలంకారంగా చేసాము అనేది అనేసి చూస్తున్నాం. కానీ అదంతా కాదండి. ఈ స్టోరీ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే చాలా భక్తి ఇంపార్టెంట్. అది ఎలా చేసామనేది కాదు. నీట్గా కొంచెం బాగా చేసుకొని ఇల్లు గట్రా శుభ్రం చేసుకొని ఇలాంటివి ఏవో మంచి మంచిగా కొద్దిగా నైవేద్యాలు పెట్టుకొని ఓ చేయాలి తప్ప మాకు అంత బంగారం ఉంది ఇంత బంగారం ఉంది అదే నైవేద్యం పెడతాము అవన్నీ పెట్టుకొని భక్తి మనం మిస్ చేస్తే ఎలా అండి? ఆడంబరాలు చేసుకొని భక్తిని మిస్ చేస్తున్నాం. అందుకే దైవకృప తప్పుతుందేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. సో ఈ పుణ్యవతి అదే భాగ్యవతి కథలో మనకు తెలిసిన నీతి ఏంటంటే భక్తి ఇంపార్టెంట్, ఆడంబరం కాదు. సో.